హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఇది నేను చేసే స్టైల్ చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను అండి. కేజీ చికెన్కి కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. అందులో ఒక చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. అదేవిధంగా ఒక 2 చెంచాలు కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నీళ్ళను కూడా పోస్తున్నాను. నేను ఇంచుమించుగా 1 లీటర్ నీళ్ళని పోసుకున్నానండి. మనకి చికెన్ మునిగే అన్ని నీళ్ళు అయితే సరిపోతాయి. వీటన్నిటిని ఉడకబెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా పక్కనే ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసుకుంటున్నాను. నేను ఇక్కడ లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు, కొరవ మసాలాలన్నీ వేస్తున్నాను. అందులోనే ఒక చెంచా నెయ్యి కూడా వేస్తున్నానండి. నేను ఇక్కడ నెయ్యి వేసాను, మీకు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. అలాగే ఉప్పును కూడా వేసేస్తున్నాను. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యానికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఇట్లా కొంచెం నీళ్లు వేడెక్కంగానే ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేస్తున్నానండి. మనకి అన్నం ఉడికే లోపల పక్కన అవుతున్న చికెను ఉడికిపోతుంది. అదేవిధంగా మనకి బిర్యానీలోకి చేసుకోవాల్సిన ఫ్రై కూడా అయిపోతుంది. మనం బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ వేస్తాం కదండి, ఆ బ్రౌన్ ఆనియన్స్ని సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇట్లాగైనా అయితే ఇట్లా బౌల్లో పెడితే మనకి కరెక్ట్గా రాదు. ఇట్లా వెల్లికలుగా కట్ చేస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి, చిన్న చిన్న పీసెస్ విడివిడిగా వస్తాయి. చూసారా ఇట్లా పొడి పొడిగా వచ్చినాయో. ఇట్లా అయితే మనకి తొందరగా బ్రౌన్ ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి. ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇట్లా కొంచెం నీళ్లు ఉండగానే మనం దించేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ వండే గిన్నె తీసుకొని అందులో నేను నెయ్యి వేస్తున్నానండి. ఆ నెయ్యిలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయల్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇట్లా కానీ ఫ్రై అయిపోతే ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ ఫ్రై అయితే మాడిపోతాయి. నేను అందులోనే కొంచెం ఉల్లిపాయలు ఉన్నిచ్చేస్తున్నానండి. మనం దీంట్లో చికెన్ని ఫ్రై చేసేసుకుందాము. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ బిర్యానీ కారంగా లేకుండా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా ఈజీగా తినగలరు.
మనం చికెన్ ఉడకబెట్టడానికి వేసిన కారమేనండి, ఇంకా మనం కారం ఏం వేయము. ఇక్కడే నేను చికెన్ని కూడా వేసేసానండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకో పక్క రైస్ కూడా ఉడికిపోయింది. చూసారా, ఇట్లా అంటే మెతుకు చిదురవ్వాలి. ఇప్పుడు ఉడికిపోయినట్టే పర్ఫెక్ట్గా. అందులో నేను కొంచెం చన్నీళ్ళను కూడా పోస్తున్నానండి. అప్పుడైతే అన్నం బాగా చిమిడిపోకుండా పొడి పొడిగా ఉంటుంది. చూసారా, చికెన్ కూడా ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల గరం మసాలాలను కూడా వేస్తున్నాను. నేను గరం మసాలా ఇంట్లో చేశానండి కాబట్టి ఇది 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది, బాగా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి. ఈ చికెన్ అంతా బాగా కలిపేసుకోవాలి మసాలా అంతా పట్టేలాగా. ఆ అన్నాన్ని వార్చేస్తున్నానండి. అన్నాన్ని మామూలుగా అయితే దేవి పైన పోస్తారు, నాకు అట్లా పోస్తే కాలుతుందన్న భయం ఉంటుంది కాబట్టి నేను ఇట్లాగా వార్చేసి ఒకేసారి అన్నం అందులో వేసేస్తాను. అప్పుడు మనకి నీళ్లు కూడా రావు బిర్యానీలోకి. ఇప్పుడు చికెన్ మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దాని మీద అన్నం వేసేస్తున్నాను. చూసారా, ఇట్లా బాయిల్ చేసినప్పుడు నీళ్ళు ఏం పడకుండా మొత్తం అన్నం వచ్చేస్తుంది. ఇట్లా అన్నం అంతా వచ్చేసిన తర్వాత అట్లా పరుచుకోవాలి. ఇప్పుడు దాని మీద మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసేసుకుందాము. చూసారా గోల్డ్ కలర్లోకి ఎలా వచ్చిందో. దాని మీదే కొంచెం పుదీనాని కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఇందాక మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఉడకబెట్టి ఉన్నాం కదా, ఆ నీళ్లు ఉంటాయి, ఆ నీళ్ళని ఇక్కడ నేను వేసేస్తున్నానండి. మనం ఆర్టిఫిషియల్ కలర్స్ ఏం వాడకుండా ఇట్లా న్యాచురల్గా కారం నీళ్ళు వాడినా మనకి మంచిగా ఉంటుంది. అదేవిధంగా బిర్యానీకి కూడా మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇట్లా కొంచెం నీళ్ళని వేస్తున్నానండి, ఎందుకంటే మనకి అడుగు అంటిపోకుండా ఉంటుంది. ఆ నీళ్ళతోనే బాగా దమ్ అయిపోతుంది కాబట్టి. ఇట్లా అంతా సర్దేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టి దమ్ పెట్టేస్తున్నానండి. సిమ్లోనే పెట్టి ఉడికిస్తాను బిర్యానీని. చూసారా, బాగా దమ్ అయిపోయింది. ఇట్లా పక్కకు కదిలిస్తే చూడండి అన్నం బాగా పొడి పొడిగా ఉంది. నేను ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా అండి. కర్రీ రైతాతో ఇచ్చేస్తున్నాను. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.